శేఖర్రావు గారి కుమారుడు తెలంగాణ రాష్ట్ర మొదటి ఐటీ శాఖ మాజీలు శాసన శాసనసభ్యుడు కేటీఆర్ గారి మీద ఒక రాజకీయ వ్యభిచారైనటువంటి సీఎం రమేష్ ఇష్టం వచ్చినట్టుగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో మా నాయకుని మా వర్కింగ్ ప్రెసిడెంట్ని ఎట్లా మాట్లాడుతూ మీరు సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ నేను చేసినటువంటి ప్రెస్ మీట్లు విమర్శలను సాగుగా చూపిస్తూ జూబ్లీస్ కేసులో కేసు పెట్టడం సీఎం రమేష్ గారు ఆ క్రమంలో జూబ్లీస్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి థర్టీ ఫైవ్ బి బిఎన్ఎస్ కింద నాకు ఈరోజు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాల్సిందిగా వారు రమ్మన్నారు సరే భారతీయ చట్టాల మీద గౌరవంతో పది సంవత్సరాలు కుటుంబ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతోని శాసనసభ్యులుగా చట్టసభలో పనిచేసినటువంటి వ్యక్తిగా చట్టాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఒక భారతీయ పౌరునిగా నా మీద ఉంది కాబట్టి వంద శాతం వారికి సహకరించడానికి సిద్ధంగా ఉండి ఈరోజు ట్యూబ్లెన్స్ కేసు పోవడం కోసం బయలుదేరుతూ ఉన్నాం అక్కడ విచారణ జరిగిన తర్వాత మన ఈ అంశానికి సంబంధించి ఏం ఉంది ఏం చేయబోతుంది అనే విషయంలో మేము మాట్లాడడం జరుగుతుంది మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకున్నా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కైనా నువ్వు ఎంపీవైనా నువ్వు ముఖ్యమంత్రివైనా ఇంకెవరైనా సరే ప్రజలకు అనుకూలంగా లేకుండా వ్యతిరేక కార్యకలాపాలు చేసినప్పుడు కావాలని చెప్పేసి కక్ష సాదుపు చర్యల ధోరణిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు వంద శాతం తెలంగాణ బిడ్డగా నిఖార్సైన తెలంగాణ ఉద్యమకారుడుగా కేసీఆర్ కేటీఆర్ అభిమానిగా స్పందిస్తూనే ఉంటాం నీ చేతనైన కేసు పెట్టుకో నీ ఇష్టం వచ్చాడు వ్యవహరించుకో భయపడేది లేదు టాటాకు చక్కఫుల్లకు ఎవరు భయపడరు తెలంగాణ ఉద్యమంలో నూట డెబ్బై రెండు కేసులు పెట్టుకొని ఆరు నెలలు జైలు పోయి కొట్లన్నటువంటి బిడ్డలం కాబట్టి దేనికైనా తెగించి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మనొకసారి గుర్తు చేస్తున్నాం ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకో మిస్టర్ సీఎం రమేష్ అని చెప్పేసి కుమారుడు తెలంగాణ రాష్ట్ర మొదటి ఐటీ శాఖ మంత్రులు సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ గారి మీద ఒక రాజకీయ వ్యభిచారైనటువంటి సీఎం రమేష్ ఇష్టం వచ్చినట్టుగా అనిచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో మా నాయకుని మా వర్కింగ్ ప్రెసిడెంట్ని ఎట్లా మాట్లాడుతూ ఉన్న సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ నేను చేసినటువంటి ప్రెస్ మీట్లో విమర్శలను సాకుగా చూపిస్తూ జూబ్లీస్ కేసులో కేసు పెట్టడం సీఎం రమేష్ గారు ఆ క్రమంలో జూబ్లీస్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి థర్టీ ఫైవ్ బిఎన్ఎస్ కింద నాకు ఈరోజు నోటీస్ ఇచ్చి విచారణకు హాజరు కావాల్సిందిగా వారు రమ్మన్నారు సరే భారతీయ చట్టాల మీద గౌరవంతో పది సంవత్సరాలు పుంగతుడ్డు నియోజకవర్గ ఆశీర్వాదంతో శాసనసభ్యులుగా చట్ట సభలో పనిచేసినటువంటి వ్యక్తిగా చట్టాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఒక భారతీయ పౌరునిగా నా మీద ఉంది కాబట్టి వంద శాతం వారికి సహకరించడానికి సిద్ధంగా ఉండి ఈరోజు కేసు వేసుకోవడం కోసం బయలుదేరుతూ ఉన్నాం అక్కడ విచారణ జరిగిన తర్వాత మళ్ళీ ఈ అంశానికి సంబంధించి ఏం జరగబోతోంది ఏం చేయబోతుంది అనే విషయంలో మేము మాట్లాడడం జరుగుతుంది మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకున్నా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్క అయినా నువ్వు ఎంపీవైనా నువ్వు ముఖ్యమంత్రివైనా ఇంకెవరైనా సరే ప్రజలకు అనుకూలంగా లేకుండా వ్యతిరేక కార్యకలాపాలు చేసినప్పుడు కావాలని చెప్పేసి కక్ష సాధింపు చర్యల ధోరణిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు వంద శాతం తెలంగాణ బిడ్డగా నిఖార్సైన తెలంగాణ ఉద్యమకారునిగా కేసీఆర్ కేటీఆర్ అభిమానిగా స్పందిస్తూనే ఉంటాం నీ చేతనైనా కేసులు పెట్టుకో నీ ఇష్టం వచ్చి వివరించుకో భయపడేది లేదు తాటాకు చక్కఫుల్లకు ఎవరు భయపడరు తెలంగాణ ఉద్యమంలో నూట డెబ్బై రెండు కేసులు పెట్టుకొని ఆరు నెలలు జైలు పోయి కొట్లా బిడ్డలం కాబట్టి దేనికైనా తెగించి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాం ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకో మిస్టర్ సీఎం రమేష్ నాయకు శేఖర్రావు గారి కుమారుడు తెలంగాణ రాష్ట్ర మొదటి ఐటీ శాఖ మాజీలు శాసన శాసనసభ్యుడు కేటీఆర్ గారి మీద ఒక రాజకీయ వ్యభిచారైనటువంటి సీఎం రమేష్ ఇష్టం వచ్చినట్టుగా అనిచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో మా నాయకుని మా వర్కింగ్ ప్రెసిడెంట్ని ఎట్లా మాట్లాడుతూ ఉన్న మీరు సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ నేను చేసినటువంటి ప్రెస్ మీట్లో విమర్శలను సాగుగా చూపిస్తూ ట్యూబ్లీస్ కేసులో కేసు పెట్టడం సీఎం రమేష్ గారు ఆ క్రమంలో ట్యూబ్లీస్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి థర్టీ ఫైవ్ బి బిఎన్ఎస్ కింద నాకు ఈరోజు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాల్సిందిగా వారు రమ్మన్నారు సరే భారతీయ చట్టాల మీద గౌరవంతో పది సంవత్సరాలు ఉన్న చుట్టూ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో శాసనసభ్యులుగా చట్టసభలో పనిచేసినటువంటి వ్యక్తిగా చట్టాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఒక భారతీయ పౌరునిగా నా మీద ఉంది కాబట్టి వంద శాతం వారికి సహకరించడానికి సిద్ధంగా ఉండి ఈరోజు ట్యూబ్యులస్ కేసు కోసం బయలుదేరుతూ ఉన్నాం అక్కడ విచారణ జరిగిన తర్వాత మళ్ళీ ఈ అంశానికి సంబంధించి ఏం ఉంది ఏం ఉంది అనే విషయంలో మేము మాట్లాడడం జరుగుతుంది మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకున్నా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్క అయినా నువ్వు ఎంపీవైనా నువ్వు ముఖ్యమంత్రివైనా ఇంకెవరైనా సరే ప్రజలకు అనుకూలంగా లేకుండా వ్యతిరేక కార్యకలాపాలు చేసినప్పుడు కావాలని చెప్పేసి కక్ష చర్యల ధోరణిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుల మీద అనిచిత వ్యాఖ్యలు చేసినప్పుడు వంద శాతం తెలంగాణ బిడ్డగా నిఖార్సైన తెలంగాణ ఉద్యమకారుడుగా కేసీఆర్ కేటీఆర్ అభిమానిగా స్పందిస్తూనే ఉంటాం నీ చేతనైనా కేసు పెట్టుకో నీ ఇష్టం వచ్చినట్టు వివరించుకో భయపడేది లేదు టాటా చక్కఫులకు ఎవరు భయపడరు తెలంగాణ ఉద్యమంలో నూట డెబ్బై రెండు కేసులు పెట్టుకుని ఆరు నెలలు జైలు పోయి కొట్లన్నటువంటి బిడ్డలం కాబట్టి దేనికైనా తెగించి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాం ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకో మిస్టర్ సీఎం రమేష్ అని చెప్పేసి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాం